bjp అధ్యక్ష పదవిని చూస్తే ఏమైందంటే కేసీఆర్ బీఆర్ఎస్ బీజేపీలు, బీఆర్ఎస్ bjp బీబీ ఈ రెండు బీలు కలిసినాయి. ఈ రెండు బీలను సైలెంట్లో పెట్టే కార్యక్రమం అయింది. చంద్రశేఖరరావు, రామచంద్రరావు, రావులను పెడితే కొంచెం కాంప్రమైజింగ్గా ఉంటుంది. భవిష్యత్తులో ఎట్లయినా కాంగ్రెస్ గట్టి పార్టీ ఉంది, దెబ్బ కొట్టేటట్టు ఉంది. కాబట్టి ఒకవేళ అంటే అట్లానే ఏం కాదు, ఈ కాంట్రవర్సీ క్యాండిడేట్లు అయినా లేదంటే ఈటెల రాజేందర్ ఏమనుకున్నాడు, ఇక నేనే ఇక నెంబర్ 1, ఎవరు లేరు, అందరూ అంతంత మాత్రమే, నేను బీసీని నాకు వస్తుంది అనుకున్నాడు. అరవింద్ ఏమనుకున్నాడు, నేను కూడా అంత మంచిగానే ఉంది నాకు వస్తుంది అనుకున్నాడు. డికేఆర్ నా మహిళా కోట కింద నాకు అనుకున్నది. రాజాసింగ్ నేను హిందూ భక్తుని కాబట్టి నాకు వస్తుంది అనుకున్నాడు. నా అరవింద్ను దేకలేదు, నా బండి సంజయ్ని దేకలేదు, ఇంకా ఈటెల రాజేందర్ దగ్గరికి రానియలేదు. అరుణమ్మరు అసలు పలకరియలేదు. ఎందుకు పలకరియలేదు? బీజేపీ తెలంగాణలో రాదు అనేది నరేంద్ర మోడీకి తెలిసిన సంగతి. దేశం ఒక ఊపులో ఉన్నప్పుడే రావాల్సి ఉండే. కేసీఆర్తోని కుమ్మక్కైనాం కాబట్టి ఆ 8 ఎంపీలు వచ్చినాయి, అక్కడక్కడ అవి వచ్చినాయి తప్ప బీజేపీ రాదు. రాని దానికి బండి సంజయ్కి ముస్లింలకు లొల్లి పెట్టి ఆ టీఆర్ఎస్ ఓట్లు పడకుండా చేసే బదులు ఈ అరవింద్ని తీసుకొస్తే ఏదైనా ఒకటి కట్టిపెట్టి గెలుపుతుంటాడు, తీట మాటలే ఉంటాయి తప్ప. ఇంకోటి రఘునందన్ కూడా లెక్క చేయలేదు. నేను అసలు విషయం రఘునందన్ అసలు లెక్కలోకే తీసుకోలేదు. ముఖ్యంగా రఘునందన్ అయితే అసలు లేనే లేడు. బీజేపీల పరిస్థితి ఎంత ఘోరం అంటే ఎవరిని దేకలే. పరిస్థితి ఎందుకు దేకలేదంటే వీళ్ళు దేకి అంటే గెలిపించేటువంటి ముఖాలు కావు, మాటలు మాట్లాడే ముఖాలు ఇవంతా. ఎవరి స్వార్థం ఆనికే ఉంది, అందరూ కలిసిపోయేటట్టు లేదు. ఒకవేళ ఏదంటే మామూలు విషయం కాదు, 10 మంది 20 మంది 50 మంది లీడర్లను ఒకతన కూర్చోవడం అంటే అది రేవంత్ రెడ్డికి సాధ్యమైంది, అది రాహుల్ గాంధీకి సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇలా బలమైన లీడర్లు ఉన్నప్పుడు పార్టీలో వేళ్ళు అంటే వేళ్ళు పేరుకపోయి కూరుకపోయి కూకటి వేలతో ఉన్న వాళ్ళందరినీ కూడా కదిలించడం చాలా కష్టం. కాబట్టి రేవంత్ లాంటి లీడర్ ఉంటే బాగుండేది, కానీ ఎవడు లేడు. ఇలా పదవులు ఇచ్చినా పెద్దగా ఏం ప్రయోజనాలు ఉండవు. ఇలా ఎగిరెగిరి పడేటువంటి వాళ్ళకి ఇచ్చినా ఏమి లేదు, ఎత్తేసరి మాత్రమే అవుతుంది. ఇలా చల్లగా ఉండి రామచంద్రరావుకి ఇస్తే రామచంద్రరావు చంద్రశేఖరరావు, రామచంద్రుడు చంద్రశేఖరుడు, ఇంక వీళ్ళిద్దరు ఒకటే. భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ బీజేపీ, రెండు బీలు ఎందుకు, ఒక బి ఉంటే చాలు అనేటువంటి ఆలోచనకు వచ్చినట్టుంది రామచంద్రరావు గారికి ఇచ్చిర్రు. సరే, ఆలోచన ఏదైనా తప్పులేదు, దేశంలో అన్ని పార్టీలు కలుస్తున్నాయి, వీళ్ళు కూడా కలుస్తారు. ఇప్పుడు ఏమనుకుంటారు, ఫస్ట్ ఎవరి బలం వాళ్ళు చూపించుకుందాం, తర్వాత కలుస్తాము, లాస్ట్ మూమెంట్ ఎట్లన్నా కానీ మొత్తం మీద ఇలా బిత్తరపోయినా ఈటెల రాజేందరు, బిత్తరపోయినా అరవింద్, బిత్తరపోయినా బండి సంజయ్, బిత్తరపోయినా రఘునందన్, బిత్తరపోయినా అరుణక్క, ఇక షాకులో ఉన్న రాజాసింగ్ రాజీనామా, షాకులో ఉన్న రాజాసింగ్ రాజీనామా, ఇవన్నీ జరిగినాయి. మొత్తం మీద బీజేపీకి పెద్ద భవిష్యత్ ఏం లేదని, నరేంద్ర మోడీకి కావాల్సింది ఎంపీ సీట్లు, రాష్ట్రంలో ఎమ్మెల్యేలు వస్తే ఒరిగేది ఏం లేదు అన్నటువంటి నరేంద్ర మోడీ ఇలా అంతంత మాత్రం ఉన్నటువంటి వీటికి కేసీఆర్తో కుమ్మక్కైదాం అనుకున్నా, లేకుంటే రామచంద్రరావుకి అయితే మొత్తం మీద రామచంద్రరావు పెద్ద కాంట్రవర్షియల్ క్యాండిడేట్ కాడు, వీళ్ళందరితో పోల్చుకుంటే బెటర్ క్యాండిడేట్. అంటే పార్టీకి ఎంతవరకు పనిచేస్తాడో కానీ సమాజంలో మాత్రం బెటర్ క్యాండిడేట్. రామచంద్రరావును అంత చీప్గా తీసి పడేయడానికి వీల్లేదు. రామచంద్రరావు పెద్ద కాంట్రవర్షియల్ కాడు, పెద్ద పబ్లిక్ పవర్ ఉండదు, పబ్లిక్ టాక్లో ఉండదు. కానీ మొత్తం మీద వ్యక్తి కలుపుకుపోయే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అందుకే ఇచ్చిరా, లేదంటే ఆ కలుపుకపోయే స్వభావం ఏందో కేసీఆర్ని కలుపుకపోయే తలను కానీ ఇచ్చిరా, ఎట్లిచ్చిరో తెలియదు. కానీ మొత్తం మీద రామచంద్రుడికి అయితే కట్టిర్రు. ఇక బిత్తరపోయినటువంటి బీజేపీలో ఉన్న సీనియర్ నాయకులకంతా కళ్ళు తిరిగి కింద పడేటువంటి పరిస్థితి అయిపోయింది. ఏం చేయాలనో అర్థం కాక చప్పట్లు కొట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. అరే ఏమాయ్, అరే ఏమాయ్ అని నోరు తెరిచిలే ఉంది. అరే ఇట్లా అందరూ నామినేషన్ వేద్దాం అనుకుర్రు, నామినేషన్ పత్రాలు ఇందులో పెద్ద కుసమేర్పోయిందంటే ముందొచ్చిన చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు రాజాసింగ్ బీజేపీలో ఉండి గెలుచుకు 2-3 సార్లు ఎమ్మెల్యే గెలిచిన రాజాసింగ్కు ఇవాళ వచ్చిన నిన్నగాక మొన్న వచ్చిన మా రాణి రుద్రమ వార్నింగ్ చేయడం కొసమెరుపు, రాణి రుద్రమ వార్నింగ్ చేయడం దీనికి కొసమెరుపు. అయితే చూద్దాం ఏముందనేది. బీజేపీలో హైడ్రామా, పార్టీ ప్రెసిడెంట్ పోస్టుకు ఒకటే నామినేషన్, అధ్యక్షుడిగా రామచంద్రరావు సచ్చింది గొర్రె. నిరసనగా రాజాసింగ్ రాజీనామా, నామినేషన్ వేయకుండానే అడ్డుకున్నారని ఫైర్. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం కొందరికి ఇష్టం లేదని కూడా కామెంట్ చేశారు. రాష్ట్రంలో అధికారంలో రావడం కొందరికి ఇష్టం లేదంటే కేసీఆర్తో కలిసిన ఒకటే మనమున్న ఒకటే అనేది వాళ్ళ ప్లాన్. ఇప్పుడు కేసీఆర్తో కలిసిన కలవకున్నా ఒకటే అనేది వాళ్ళ ప్లాన్ అంతమాట. అయితే హైకమాండ్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడొద్దు, బండి సంజయ్ మాట్లాడండి. బండి సంజయ్ మాట్లాడి చంద్రబాబు చెప్తే అధ్యక్షుడిని పెట్టి పార్టీ మాది కాదని చెప్పి వ్యాఖ్య కూడా చేసిండు బండి సంజయ్. ఫస్ట్ మాట్లాడిందే బండి సంజయ్. కానీ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాని ఈటెల అరవింద్ బీసీ అధ్యక్ష పదవి ఇవ్వకపోవడంపై పార్టీలో భిన్నాభిప్రాయాలు. ఇక చూసుకో ఎట్లా ఉంది. ఇక అరవింద్ రాలేదు. నేను ఏమంటున్నానంటే వాళ్ళకు వాళ్ళు ఎక్కువ ఊహించుకున్నారు అంతే. ఆడ ఈటెల రాజేందర్ ఆయనకు ఆయన ఊహించుకున్నాడు, అరవింద్ ఆయనకు ఆయన ఊహించుకున్నాడు. కానీ వీళ్ళని పెద్ద లీడర్లుగా అంతేందుకు మా చిత్రగుప్త ఛానల్, నరేంద్ర మోడీ చిత్రగుప్త ఛానల్ మా మిత్రుడు ఉన్నాడు గిరీష్ దారమణి, డైరెక్ట్ ప్రధానమంత్రిని కలుస్తాడు మనోడు పోయి, ప్రధానమంత్రిని కలిసి మాట్లాడతాడు. వీళ్ళు ప్రధానమంత్రిని కలిసి గప్పలు అంటే చిత్రగుప్త ఛానల్ నడిపే ఒక మామూలు వ్యక్తి కార్యకర్తను కూడా నరేంద్ర మోడీ కలిసి వస్తున్నాడు direct. It is the great విషయం, అందులో గ్రేట్ విషయం. కానీ వీళ్ళని వీళ్ళు వీళ్ళను వీళ్ళు చాలా గొప్పగా ఊహించుకున్నారు. అంత పెద్దగా ఆయన ఏం పట్టించుకోలే. కాబట్టి ఇలా నామినేషన్ గిమినేషన్ లేదే, నోరు మూసుకొని కూర్చారు అని చెప్పి నెత్తిలో పెట్టి పట్ మనకు కొట్టినట్టే అయింది వీళ్ళకు. ఏం చేయాలో అర్థం కాక ఇంటికి పోయి ఒకని పట్టుకుని ఓటేసే కార్యక్రమం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే ముఖ్యంగా నరేంద్ర మోడీ అమిత్ షా లాంటి ఉత్తర భారతదేశంలో ఉన్న నియంతలు ఏ విధంగా ఉంటారో, ఎట్లా ఉంటారో అనే విషయానికి ఇలా బీజేపీ అధ్యక్ష పదవికి జరిగినటువంటి ఎన్నికనే ఇది ఒక పరాకాష్ట. ఇది పరాకాష్ట, ఇది పై స్థాయికి చేరింది. ఇవాళ చుక్కలు బొక్కలు అంటే ఏమంటారు చూడు, దానికి కనబడ ఈటల రాజేందర్కి అయితే ఏం చేయాలో అర్థం కాదు. బీజేపీ నుంచి పోయి బీఆర్ఎస్లో చేరిన ఈటల రాజేందర్ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఇవాళ అధ్యక్ష పదవి ఆశించిన వాళ్ళలో సగానికి సగం మంది వేరే పార్టీ, ఇతర పార్టీలో చేరే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. 100కి 100% అది జరిగే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. మొత్తం మీద రామచంద్రరావు నామినేషన్ వేస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ పోయి ఆడ నిలబడరు. ఇలా అధ్యక్ష పదవికి పోటీ పడ్డ డీకేఆర్ ఒకటి మాత్రమే ఇక్కడ కనబడతా ఉంది. ఇక కిషన్ రెడ్డి ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నాడు. ఇది పరిస్థితి. ఇక ఇక్కడ మీకు దండం, మీ పార్టీకో దండం. అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు వస్తే మద్దతు ఇచ్చేవారిని బెదిరించారు రాజాసింగ్. రాష్ట్రంలో బీజేపీ వద్దని రావద్దనే వాళ్ళు ఎక్కువ అయ్యారని ఆరోపణ చేసిండు. రాజాసింగ్ ఏం చేయాలో అర్థం కాక దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇది పరిస్థితి. అంటే బీజేపీ యొక్క కథ చాలా ఉంటుంది, ఇంకా తెలియదు. మణిపూర్లో కూడా చాలా ఘటనలు జరిగినాయి, దాని గురించి మాట్లాడదాం. మొత్తం మీద రామచంద్రరావు అయినటువంటి వ్యక్తి మంచి వ్యక్తి, అట్లేం కాదనండి మనమన్నా. రావు సైలెంట్ వ్యక్తి, ఆయన ఇరలేక ఇప్పుడు అధ్యక్ష పదవికి పోటీ పడ్డ వాళ్ళు అందరికన్నా బెస్ట్, ఆయన ప్రజలకు బెస్ట్ క్యాండిడేట్. రామచంద్రరావును పెద్ద అదేం లేదు. కానీ ఓట్లు రాలుస్తారా రాలలో పక్కన పెట్టేసాయి. మొత్తం మీద బీజేపీలో తుస్సున గాలి పోయినట్టు అయిపోయింది, అంతే, ఏం లేదు. ఇలా ఎగిరెగిరి పడ్డ ఈటల రాజేందర్ అయితే ఇట్లా ఇట్లా సాధన చేసిండు, కట్టెలు తిప్ప వీరుడరా నేను సూర్యుడరా అన్నాడు, కానీ దేకి నోడు లేడు. పరిశాన్లో పడిపోయారు. ఇక అయిపోయింది. ఆల్మోస్ట్ 15 ఏళ్ళకి వచ్చింది పరిపాలన. బీజేపీ తట్టబుట్ట జరుపుకునే కార్యక్రమం ఉంది తప్ప ఏం లేదు ఆడ. దానికి పెద్ద పని ఏమి ఉండదని కూడా కొంతమంది అనుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళలో ఆ అధ్యక్ష పోటీ పడదంటే సగానికి సగం మంది వెళ్ళిపోయే అవకాశం, ఇంటి బాట పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో టెన్షన్ ఏం లేదు.